రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి లాభాపేక్ష లేకుండా వినియోగదారులకు ఉచిత ఇసుక విధానాన్ని ప్రవేశపెట్టడం శుభ పరిణామమని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. మంగళవారం రాజమహేంద్రవరం రూరల్ మండలం లాలాచెరువు ఇసుక స్టాక్ పాయింట్ వద్ద ఉచిత ఇసుక పంపిణీ కార్యక్రమాన్ని మంత్రి కందుల దుర్గేష్, ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు, మున్సిపల్ కమిషనర్ దినేష్ కుమార్, స్థానిక ప్రజాప్రతినిధులు అధికారులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మీడియాతో మాట్లాడుతూ ప్రజలకు ఇచ్చిన వాగ్దానం మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ఇసుక విధానాన్ని ప్రవేశపెట్టిందన్నారు.
ఏం వచ్చినా సరే.
రవి రవి రవి
ఇంకా బాగా అమ్మాలని కోరుకుంటున్నాను.
Sir sir sir.
దాంట్లో వేసి.
ఒరే అనుకున్నా.
పక్కలేవా మరి అంత
భయమేం కాదు.
దుర్గేష్ గారు.
అంటే వీటికి వెయ్యి గురించి కాదన్న, ట్యాక్సెస్ గురించి. అది ఇబ్బంది పెట్టకండి అమ్మా. నేను ఇబ్బంది అయితే.
సార్, మీరు అయిపోయిన వాళ్ళు పక్క వెళ్ళిపోండి. గురుగారు, మీరు అయిపోయింది, పేమెంట్ అయిపోయిందా? ఓకే, కొంచెం అలా పక్క ఉన్నారు సార్. కొంచెం మీ ఆయన డ్రైవర్ పేమెంట్ సార్ ఆయిందా?
ఏమొద్దు, నా దగ్గర వచ్చేయండి, మీరు వచ్చేయండి.
స్టార్ట్ చేసేయండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా న్యూ శాండ్ పాలసీ అనేది అమల్లోకి వస్తుంది. న్యూ శాండ్ పాలసీలో భాగంగా మనం డిస్ట్రిక్ట్ లెవెల్ శాండ్ కమిటీ ఏదైతే ఉందో దాని ఆధ్వర్యంలో ఇక్కడ నుంచి శాండ్ సేల్స్ అలానే డీసిల్టేషన్ కూడా జరుగుతుంది. ఇప్పుడున్న గైడ్ లైన్స్ ప్రకారం మన స్టాక్ యార్డ్స్ ఏదైతే ఇంతకు ముందున్న ఏజెన్సీ నుంచి మనం తీసుకోవడం జరిగిందో స్టాక్ యార్డ్స్లో ఉన్న శాండ్ అంతటిని కూడా సెక్యూర్ చేస్తూ మనం పబ్లిక్కి అవైలబుల్గా ఉంచుతూ సేల్స్ స్టార్ట్ చేస్తున్నాం. దీని తర్వాత మనకి ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ వచ్చిన తర్వాత డీసిల్టేషన్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ డీసిల్టేషన్ కూడా బోట్స్మెన్ సొసైటీ ద్వారా స్టార్ట్ చేసి శాండ్ సేల్స్ అనేది జరుగుతుంది. ఇప్పుడు న్యూ పాలసీలో గవర్నమెంట్ తీసుకున్న ఒక ఇంపార్టెంట్ డెసిషన్ ఏంటంటే there is no revenue for the government. So sand నుంచి గవర్నమెంట్ ఏ రెవెన్యూని కూడా తీసుకోవట్లేదు. అలా no profit to the government. Only మనకి స్టాట్యూటరీ డిడక్షన్స్ ఏవైతే ఉన్నాయో గ్రామ పంచాయతీ కానీ, మండల పరిషత్ కానీ, అలానే డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ కానీ ఏమైతే ఇవ్వాలో ఆ స్టాట్యూటరీ డిడక్షన్స్, అలానే ఎక్స్కవేషన్ కాస్ట్, శాండ్ని తీసుకురావడానికి ఎక్స్కవేట్ చేయడానికి ఏదైతే లేబర్ ఛార్జెస్ పడతాయో అది తీసుకోవడం జరుగుతుంది. లోడింగ్కి మనం ఇక్కడ మీరు చూసే ఉంటారు, ఇక్కడ మనం కొన్ని జేసీబీస్ని అరేంజ్ చేసి లోడింగ్ చేసాం, లోడింగ్ తీసుకోవడం జరుగుతుంది. అలానే డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీ ఈ త్రూఅవుట్ the sand ట్రాన్సాక్షన్స్ని, డిస్బర్స్మెంట్ని monitor చేయడానికి కొన్ని మేము లాజిస్టిక్ అరేంజ్మెంట్స్ చేసుకోవాల్సి ఉంటుంది. కమాండ్ కంట్రోల్ రూమ్ కానీ, అట్లానే స్పెషల్ టీమ్స్, విజిలెన్స్ టీమ్స్, అలానే సీసీ కెమెరా సర్వైలెన్స్, ఈచ్ డివిజనల్ లెవెల్ ఆఫీస్లో కూడా మానిటరింగ్ ఇవన్నీ పెట్టుకోవాలి కాబట్టి దీనికి సంబంధించిన admin cost. So only for arrangements and organisation, sand stock points, డీసిల్టేషన్కి సంబంధించిన ఛార్జెసే తీసుకొని డైరెక్ట్గా బెనిఫిషరీకి అందుబాటులో ఉండేటట్టుగా ఈ రోజు నుంచి శాండ్ సేల్స్ అనేది స్టార్ట్ అవుతుంది. మన జిల్లాలో అయితే ఓవరాల్గా as of now 4 lakh metric ton అనేది అవైలబుల్గా ఉంది. దీని ద్వారా మనం ప్రతి బెనిఫిషరీ కూడా అందించబోతున్నాం. ప్రతి బెనిఫిషరీ కూడా ఎవరైతే ఇక్కడ శాండ్ తీసుకోవాలి అని అనుకుంటారో వాళ్ళ ఆధారు, వాళ్ళ ఇంటికి సంబంధించిన ప్లాన్ అప్రూవల్ కాపీతో వస్తే సరిపోతుంది. కొన్నిసార్లు ప్లాన్ అప్రూవల్ లేనప్పుడు వాళ్ళు రిపేర్స్ అది చేసుకుంటున్నప్పుడు ఓల్డ్ ప్లాన్ అప్రూవల్ కూడా తీసుకొని రావచ్చు. అలానే డిపార్ట్మెంట్ యాక్టివిటీస్, అలానే బల్క్ కన్జ్యూమర్స్ కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా డిఎల్ఎస్సిలో డెసిషన్ తీసుకొని డెడికేటెడ్గా వాళ్ళకు వన్ డే కానీ అలా చూసి సప్లై చేయడం జరుగుతుంది. ఎందుకంటే కామన్ కన్జ్యూమర్కి ఎటువంటి ఇన్కన్వీనియన్స్ కలగకుండా. ఇది బ్రీఫ్గా న్యూ శాండ్ పాలసీ గురించి. Thank you.
ఇతర రాష్ట్రాలు తరలిపోకుండా ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు ప్రధానంగా?
బోట్స్మెన్ సొసైటీ సంబంధించి
ఇప్పుడు మనకి డిఎల్ఎస్సిలో ఆల్ ఎన్ఫోర్స్మెంట్ అఫీషియల్స్ అందరు కూడా మెంబర్గా ఉన్నారు. So new policy strictly prohibits transportation of sand to the other states. So మనం చెక్ పోస్టులు ఏవైతే ఉన్నాయో అక్కడ అంతా కూడా స్ట్రిక్ట్ విజిలెన్స్ పెట్టడం జరుగుతుంది. పోలీస్ ద్వారా సీసీ సర్వైలెన్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. It's only for the internal transport. అలానే అదర్
బోట్స్మెన్ సొసైటీకి సంబంధించి ఒక నెల రోజులు వాళ్ళు ఖాళీగా
డిస్ట్రిక్ట్స్ కూడా మనం ఇవ్వాల్సి ఉంటుంది. స్పెషల్లీ వైజాగ్ లాంటి డిస్ట్రిక్ట్స్లో అక్కడ మనకి శాండ్ ప్రొడక్షన్ అనేది ఉండదు, ఎక్స్కవేషన్కి ఛాన్సెస్ లేవు కాబట్టి అలాంటి దానికి త్రూ కలెక్టర్ రిక్వెస్ట్ ద్వారా మనం పంపించడం అనేది జరుగుతుంది.
బోట్స్మెన్
సొసైటీ ద్వారా మనం తీసిందన్నీ కూడా డీసిల్టేషన్ పాయింట్స్. ఇప్పుడున్న గైడ్ లైన్స్ ప్రకారం డీసిల్టేషన్ పాయింట్స్లో కూడా మన ఎన్వైర్న్మెంట్ క్లియరెన్స్ అనేది తీసుకోవాలి. ఈ రెస్పాన్సిబిలిటీ అంతా కూడా చీఫ్ ఇంజనీర్ ధవళేశ్వరంకి అప్పచెప్పడం జరిగింది. సో వాళ్ళు ఇప్పుడు స్కౌట్ చేస్తున్నారు ఎక్కడెక్కడ ఏ ఏ పాయింట్స్ ఉన్నాయని. వన్స్ మనం ఐడెంటిఫికేషన్ కంప్లీట్ అయినాక డీటెయిల్డ్ ప్లాన్స్ మనం తయారు చేస్తూ, డిపిఆర్ తయారు చేస్తూ ఎన్వైర్న్మెంట్ క్లియరెన్స్ తీసుకుంటాం. తీసుకున్న వెంటనే will call for tenders or expression of interest, boatsmen societies invite చేస్తాం. సో అది కూడా మేము మాక్సిమం ఒక 10 డేస్లో ఆ ప్రాసెస్ కంప్లీట్ చేయడం జరుగుతుంది.
మేడం గారు నిన్న
వాళ్ళకి అలాట్ చేసేటప్పుడు బోట్స్మెన్ లైసెన్స్లు ఎవరికి ఉన్నాయి, తర్వాత ఎవరి లైసెన్స్లు యాక్టివ్గా ఉన్నాయి, who are alive members అనే డేటా అంతా కూడా రివర్ కన్జర్వేటర్ దగ్గర ఉంది. So all procedure is from the department కాబట్టి we will take care all the precautionary measures, not to allow undue things.
Madam గారు ఇప్పుడు
Aadhaar కూడా కలెక్ట్ చేస్తున్నాం కదా, సో రిపిటేషన్ ఆఫ్ ఆధార్స్ ఏమైనా వస్తే చెక్ చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఒక స్టాక్ పాయింట్లో అందుకే ఒక డిప్యూటీ తహసీల్దార్ క్యాడర్ ఆఫీసర్ని పెట్టడం జరుగుతుంది. సో దానివల్ల మాకు పేమెంట్స్ చూసుకున్నప్పుడు కానీ పర్సన్స్ని చూసినప్పుడు కానీ రిపిటేషన్ అనేటప్పుడు డెఫినెట్గా పోలీస్ అండ్ సెబ్ ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళ పనిని వాళ్ళు చేస్తారు. అండ్ న్యూ పాలసీలో ఫైన్స్ అండ్ పెనాల్టీస్ కూడా కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. ఈ ఫోరం ద్వారా నా రిక్వెస్ట్ ఏంటంటే not to indulge any irregularities.
కారణం ఏదైతే ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చెప్పిన హామీ మేరకు ఉచిత ఇసుకను వినియోగదారులకు అందించేటువంటి కార్యక్రమాన్ని మన రాజమహేంద్రవరంలో మన ఎంపీ గారు పురంధేశ్వరి గారు, స్థానిక శాసనసభ్యులు వాసు గారు, కలెక్టర్ గారి సమక్షంలో ప్రారంభించటం ఇది ఒక శుభ పరిణామం. గత ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికుల కడుపు కొడితే ఈ ప్రభుత్వం వాళ్ళు కడుపు నింపే విధంగా ఉచిత ఇసుక విధానాన్ని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా గత ప్రభుత్వంలో వినియోగదారుడు ఎవరైనా సరే ఇల్లు కట్టుకోవాలంటే ప్రతిమా అన్ని రేట్లు ఎలా ఉన్నప్పటికీ కూడా ఇసుక ప్రీమియం అయిపోవటం వల్ల ఏ రకంగానూ కూడా గృహ నిర్మాణం జరగనటువంటి సందర్భాల్ని మనం చూసాం. సామాన్యుడు ఇల్లు కట్టుకోవాలంటే కూడా ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితిని ఆనాడు చూసాం. ఇవాళ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఒక పక్కన ఆర్థిక భారం ఖజానా మీద పడుతున్నప్పటికీ కూడా, గత ప్రభుత్వం మొత్తం ఖజానాని ఖాళీ చేసి వెళ్ళిపోయినప్పటికీ కూడా, ఎంత భారమైనప్పటికీ కూడా పెంచినటువంటి పెన్షన్లని పెద్ద ఎత్తున ఇవ్వటం అనేటువంటి కార్యక్రమం కానివ్వండి, వాళ్ళ రైతు భరోసా అని వాళ్ళు చెప్తే రైతు సేవని మేము చెప్తున్నాం. రైతు సేవా కేంద్రాల ద్వారా వారికి ఇవ్వాల్సినటువంటి బకాయిల్ని రమారమి 1600 కోట్ల బకాయిల్ని ఇవ్వటం కానివ్వండి, ఇవాళ కొత్తగా ఈ ఉచితంగా ఇసుక పాలసీని తీసుకురావడం కానివ్వండి, ఇవాళ ఈ ఇసుక ఇవాళ ఏ వినియోగదారుడికి కూడా ఏ రకమైన ఇబ్బంది కలగకుండా కేవలం ఊరికే ట్రాన్స్పోర్టేషను లేకపోతే దాని ఎస్కవేషన్ రేట్లు తప్పితే మామూలుగా ఇసుక ఏ రకంగా ఇబ్బంది కలగనటువంటి అంశంగా దీన్ని తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా ఇక డిజిటల్ మనీ తోటి మనం ఇది కొనుక్కోవటం, క్యాష్ అండ్ క్యారీ కాదు. గత ప్రభుత్వం లిక్కర్ని కానీ ఇసుకని కానీ క్యాష్ అండ్ క్యారీ చేశారు చాలా రకాలుగా అవినీతి జరగడానికి. ఇక్కడ డిజిటల్ మనీ పూర్తిగా పారదర్శకత ఉండే విధంగా ఈ విధానాన్ని ఏర్పాటు చేశారు. దీని ప్రకారం ఉచిత ఇసుక డిజిటల్ మనీ ద్వారా వెళుతుంది. అవి కూడా ఏంటి, దీనికి కట్టవలసింది ఏమీ లేదు, ట్రాన్స్పోర్టేషన్కి వాటికి మాత్రమే కట్టాలి. మొత్తంగా దీన్ని ఏ రకమైన అవినీతి లేకుండా పేద ప్రజలకు అందుబాటులో తీసుకురావడానికి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప కార్యక్రమం ఈ ఉచిత ఇసుక కార్యక్రమం. రాబోయే రోజుల్లో దీన్ని మరింత పదునుపరిచి మరింత సమర్థవంతంగా అమలు చేయడానికి వీలుగా ఈ పాలసీని కూడా ఇంకా ఏ రకమైన ఇబ్బందులు లేనటువంటి పాలసీగా రూపొందించి ప్రజలందరికీ కూడా ఉపయోగపడే విధానంలో ఇసుకని సప్లై చేయాలనేటువంటి అభిమతం ముఖ్యమంత్రి గారిది. దాన్ని 100కి 100% మేము అందరం కలిసి సజావుగా సాగే విధంగా కృషి చేస్తాం.
ఇవాళ నిజంగా మనం అందరం కూడా సంతోషించేటువంటి దినం. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఏదైతే ఇసుకలో అవినీతి జరిగిందో ఆ అవినీతిని తొలగిస్తూ ఇవాళ ప్రజలకి హితమైనటువంటి ఒక ఇసుక విధానంతో ప్రజా పరిపాలన ఇవాళ తీసుకొచ్చినటువంటి సందర్భంలో మనం అందరం కూడా దీన్ని స్వాగతించవలసినటువంటి విషయంగా భావిస్తున్నాము. ఇందాక మీ అందరి ముందు చెప్పినటువంటి విషయాలు, మరి ఇసుక ముసుగులో ఏ విధంగా అవినీతి జరిగింది, మరి సహజ వనరులు ఏ విధంగా దోపిడీకి గురయ్యాయి అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. ఇది పదే పదే నేను ఇక్కడ కడియపులంకలోకి అక్కడికి వచ్చినటువంటి నేపథ్యంలో అక్కడ జరుగుతున్నటువంటి అవినీతిగా వారు అక్కడ ఇసుక తవ్వకం ఏదైతే జరుగుతున్నదో నది గర్భంలోకి జేసీబీలను తీసుకుని వెళ్ళిపోయి అక్కడ తవ్వకం చేసేసి వాటిని ఏ విధంగా అక్కడ సహజ వనరులను దోపిడీ చేస్తున్నారో ఆ విధానాల్ని అప్పుడు ఎక్స్పోజ్ చేయడం జరిగింది. అయితే ఇవాళ ఇక్కడ చూసినట్లయితే ఏదైతే ఇందాక కలెక్టర్ గారు చెప్పారో బోట్స్మెన్ సొసైటీస్ ని రివైవ్ చేస్తూ వాటి మాధ్యమంగానే ఎక్స్కవేషన్ చేస్తూ ఏదైతే శాండ్ పాయింట్ వస్తుందో ఇక్కడ నుండి జేసీబీల మాధ్యమంగా మరి లారీల్లోకి లోడ్ చేసి పేదలకు అందించేటువంటి విధానం కనుక ఖచ్చితంగా ఇది మనం అందరం కూడా స్వాగతించాలి. ఎందుకంటే నిన్న మొన్నటి వరకు కూడా పేదవారు ఈ యొక్క ఇసుక భారాన్ని మోయలేక వారి ఇళ్ల నిర్మాణం ఆగిపోయినటువంటి విషయం మనందరికీ తెలుసు. ఎందరో పేదల కన్నీళ్లు ఇవాళ తుడుస్తూ కొత్త విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకుని వచ్చింది. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చినటువంటి భరోసా. మేము ఒక మంచి ఉచిత మంచి ఇసుక విధానంతో ప్రజల ముందుకు వస్తామని చెప్పి ఎన్నికల సందర్భంలో ఎన్డీఏ కూటమి ఏదైతే తెలియజేసిందో ప్రజలకి, దాన్ని అనుసరిస్తూ ఇవాళ ప్రజా రంజకమైనటువంటి ఇసుక పాలసీ తోటి ప్రభుత్వం రావడం జరిగింది. అయితే ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో హడావుడిగా ఈ ఇసుక పాలసీ ఏదైతే ఉందో దాన్ని ముందుకు తీసుకుని వచ్చినా రాబోయే కాలంలో ఈ వర్షాకాలంలో ఎట్లాగో మనకి కొంచెం అంత ఒత్తిడి ఉండదు కాబట్టి ఈ ఇసుక పాలసీని మరింత మెరుగుపరుస్తూ ఖచ్చితంగా ప్రజలకి అన్ని విధాలా కూడా తోడ్పడే విధంగా అటు బోట్స్మెన్ కావచ్చు, మరి భవన నిర్మాణ కార్మికులు దగ్గర దగ్గర 35 లక్షల మంది ఇవాళ రోడ్లు పడ్డారు కనుక వారికి కొత్త ఊపిరిని నింపుతూ వారిని దృష్టిలో పెట్టుకుని కావచ్చు, అదే విధంగా నిర్మాణ రంగం మొత్తాన్ని దృష్టిలో పెట్టుకుని కావచ్చు, ఇవాళ మంచి ఇసుక పాలసీ విధానాన్ని ప్రవేశపెట్టినటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని అభినందిస్తూ మరింత మెరుగైనటువంటి పాలసీ ఖచ్చితంగా భవిష్యత్తులో వస్తుందని చెప్పి తెలియజేస్తుంది.
మేడం, మీరు గతంలో బుర్రిలంక వెళ్ళారు మేడం, వెళ్ళినప్పుడు కూడా ఇసుక కొనసాగింది.
మీరు మమ్మల్ని అదే అడుగుతా ఉన్నారు. ఇది ఎన్డీఏ కూటమి, ఇక్కడ ఏ విధమైన తప్పిదాలు జరగడానికి అవకాశం ఉండదు. గతంలో జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ప్రజాప్రతినిధులు ఇష్టానుసారంగా ఇసుకని దోచేశారు. ఆ జేపీ వెంచర్స్ కూడా మీరు చూడొచ్చు, ఒకే వేబిల్ మీద ఎన్ని లోడ్లు వెళ్ళాయి, ఇవన్నీ కూడా మనం చూసాం. ఇప్పుడు మీరు గమనించాల్సింది ఏంటంటే ఉచిత ఇసుక పాలసీ రాష్ట్రంలోనే ఆర్థికంగా ఇన్ని సమస్యలు ఉన్నా ఇచ్చిన మాట కట్టుబడి ఉచిత ఇసుక విధానానికి ముందుకు వెళ్తా ఉన్నాము అంటే ఇది ప్రజల పట్ల ఈ ఎన్డీఏ కూటమికి ఉన్న చిత్తశుద్ధి.
జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు అనేకమైన హామీలు. వారం రోజులే సిపిఎస్ రద్దు చేస్తా అన్నారు. ఏమైపోయినాయి హామీలు? కానీ మేము ఇచ్చిన హామీకి అనుగుణంగా ఇవన్నీ కూడా చేసాం. తద్వారా ఈ రోజున భవన కార్మిక వ్యవస్థ లక్షల్లో ఉన్నారు. వారందరూ కూడా ఈరోజు ఉపాధి లేక చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. నిర్మాణ రంగం ఒకటే అనుకుంటా ఉన్నారు. నిర్మాణ రంగానికి అనుసంధానంగా అనేక వ్యాపార సంస్థలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి రాబడి రావడానికి అవకాశాలు ఉన్నాయి. వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకునే నిర్ణయం తీసుకున్నాం. మీరందరూ కూడా మీ ద్వారా ప్రజలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఉచిత ఇసుక విధానం ఈ ప్రభుత్వం ఇచ్చిన మాటకు అనుగుణంగా తీసుకొచ్చాం. GO number 43 మీరందరూ కూడా స్వాగతించండి. ఎన్ని ఇబ్బందులు ఉన్నా మాట కట్టుబడి ఈరోజు ముందుకు వచ్చాం. దాని మీద పర్యవేక్షణగా గౌరవ కలెక్టర్ గారు, జేసీ గారు, మైన్స్ డిపార్ట్మెంట్ అందరు కూడా పర్యవేక్షిస్తా ఉన్నారు. మీరు అడుగుతా ఉన్నారు మొన్న ఏవో జరిగినాయి ఏంటి చర్యలని. కలెక్టర్ గారు వాటిలన్నింటినీ ఇక్కడ ఉన్న మిషనరీ అన్నింటినీ సీజ్ చేశారు, ఎఫ్ఐఆర్లు వేశారు. వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇలాగ ఎవరు చేసినా వాళ్ళందరూ కూడా శిక్షార్హులు అవుతారు. ఏదైతే ప్రభుత్వం చేస్తున్న విధానాన్ని ప్రజలు గమనించండి. ఉదాహరణకు ఒకటే చెప్తాం, ఈరోజు ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఒక సామాన్యుడు ఒక 10 లక్షలు ఇల్లు అంటే దాంట్లోని 5-6 లక్షలు ఇసుకకే అవుతా ఉంది. మీ 5 సంవత్సరాలు మరి ప్రజాప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం అని చెప్తున్న వైసీపీ వారు ఎప్పుడు కూడా ఆలోచించలే. కానీ మేము వస్తున్న రాబడిని పక్కన పెట్టి వాళ్ళకి ఏ విధమైన ఖర్చు లేకుండా ఇల్లు కట్టుకోవాలి, సామాన్యుడు ఆనందంగా ఉండాలి, మధ్యతరగతి వాడు ఏ విధమైన ఇబ్బందులు కలగకూడదని ఆలోచించాం. దాన్ని మీరు స్వాగతించాలని మీడియా ద్వారా ప్రజలందరూ కోరుతా ఉన్నాం. మీడియా వారికి.